బిగ్ బాస్ షో ద్వారా పాపులర్ అయిన గౌతమ్ కృష్ణ హీరోగా నటిస్తున్న సోలో బాయ్ చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. శ్వేతా అవస్తి మరియు రమ్య పసుపులేటి ఈ చిత్రంలో హీరోయిన్లుగా నటించారు. నవీన్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం బిగ్ బాస్ 7 కంటెస్టెంట్ గౌతమ్ కృష్ణ హీరోగా నటిస్తోన్న తాజా చిత్రం సోలో బాయ్. ఈ చిత్రంలో శ్వేతా అవస్తి, రమ్య పసుపులేటి హీరోయిన్లుగా నటించారు. నవీన్ కుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని సెవెన్ హిల్స్ ప్రొడక్షన్స్ పై సతీష్ కుమార్ నిర్మిస్తున్నారు. తాజాగా ఈ మూవీ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేశారు మేకర్స్. వచ్చే నెల 4వ తేదీన థియేటర్లలో సందడి చేయనుందని ప్రకటించారు. బిగ్బాస్తో ఫేమ్ తెచ్చుకున్న గౌతమ్ కృష్ణ హీరోగా అభిమానులను అలరించనున్నారు. ఇప్పటికే రిలీజైన ఫస్ట్ లుక్ పోస్టర్ ఫ్యాన్స్ను ఆకట్టుకుంది. ఈ కథ చాలా కొత్తగా అనిపించి ఈ సినిమాను నిర్మించినట్లు డైరెక్టర్ నవీన్ అన్నారు. ఈ చిత్రం ఖచ్చితంగా అందరికి నచ్చుతుందని తెలిపారు. కాగా గౌతమ్ కృష్ణ గతంలో ఆకాశవీధుల్లో అనే చిత్రంలో నటించారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజైన పడిపోయానే సఖి అనే లిరికల్ సాంగ్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ రొమాంటిక్ లవ్ సాంగ్ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ చిత్రంలో పోసాని కృష్ణ మురళి, అనిత చౌదరి, డాక్టర్ భద్రం, అరుణ్ కుమార్, ఆర్కే మామ, షఫీ కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమాకు జుడా సంధి సంగీతమందించారు. చివరగా గౌతమ్ కృష్ణ అభిమానులకు సోలో బాయ్ మంచి వినోదాన్ని అందిస్తుందని ఆశిద్దాం. మార్చి 4వ తేదీన థియేటర్లలో ఈ సినిమా విడుదల కాబోతున్న విషయానికి గుర్తుంచుకోండి.